ఉమ్మడి అనంతపురం జిల్లాలో భారీ వర్షం కురిసింది. గాలివానకు అనేక చోట్ల రోడ్లపై చెట్లు పడి రాకపోకలు నిలిచిపోయాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరిగి గ్రామాల్లో చీకట్లు అలుముకున్నాయి. పుల్లంపేట మండలం వత్తులూరులో పిడుగుపడి పూరిగుడిసె దగ్ధమైంది. కుండపోతకు వాగులు వంకలు పొర్లి వాహన చోదకులు ఇబ్బంది పడ్డారు.
అనంతపురం జిల్లా ఉరవకొండ, విడపనకల్లు, వజ్రకరూర్ మండలాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. బోదగవి వంక మరువ పారుతోంది. పెంచులపాడు, పొలికి గ్రామాల మధ్య ఉన్న పెద్ద వంక ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. శనివారం రాత్రి చాలా గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. స్థానికులు ఇబ్బందులు పడ్డారు. రాయదుర్గం మండలంలో ముప్పై ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, కనేకల్ మండలంలో పదిహేడు, బొమ్మనహాల్ మండలంలో ఇరవై ఏడు, గుమ్మగట్ట మండలంలో ఇరవై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. బొమ్మనహాల్ మండలంలో భారీ వర్షంతో కబ్బాలవాగు, వేదవతి, హగరి పొంగి ప్రవహిస్తున్నాయి. పత్తి, మొక్కజొన్న పంట చేలు జలమయమయ్యాయి. రంగాపురం క్యాంప్ ఉద్దేహాల్లో విద్యుదాఘాతంతో పాడి గేదె, ఆవు మృతి చెందినట్లు రైతులు తెలిపారు. సత్యసాయి జిల్లా కొత్త చెరువులో ధర్మవరం వైపు వెళ్లే ప్రధాన రహదారిలో విద్యుత్ స్తంభం నేలకూలింది. పెనుగొండకు వెళ్లే ప్రధాన రహదారిలో రైల్వే వంతెన వద్ద నీరు నిలిచి వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లోచర్ల వద్ద ప్రధాన రహదారిలో చెరువు కట్టపై ఉన్న చింత చెట్టు గాలివానకు కూలి లారీలు, బస్సులు నిలిచిపోయాయి. కియా పరిశ్రమకు వెళ్లే వాహనాలు నిలిచిపోయాయి. కొత్త చెరువు నుంచి పెనుగొండకు వెళ్లే రహదారిపై వాహనాలు స్తంభించాయి. అధికారులు రోడ్లకు అడ్డంగా ఉన్న చింత చెట్లను తొలగించాలని వాహన చోదకులు వేడుకున్నారు.
లోచర్ల కట్ట మీద చింత చెట్టు ఒకటి పడి రోడ్డుకు అడ్డంగా నిలిచిపోయింది. ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతున్నది. ఈ రోడ్లో దాదాపు కియాకు వెళ్లే వాహనాలు ట్రాఫిక్ జామ్ అయిపోయి పలు వాహనాలు నిలిచిపోయినాయి, ఇబ్బంది కలుగుతున్నాయి. టూ వీలర్లు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఉన్నది. కాబట్టి తక్షణము అధికారులు స్పందించి రోడ్డు క్లియర్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము.